ఏ సతీష్ ప్రకాష్ వీరాన్ మంది.
ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు వీరన్ మంది అన్న, ఏడు వేల రూపాయలు. అని శ్యామ్ సేటు పది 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 రాని పది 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 రూపాయలు.
ఇలా కొనా చెప్తా చేసిన నేను సామిడు మాడిచిన.
ఏందర్రా?
నమస్తే సీనా. అలా పడతా అని అందరు.
ఎందుకే?
అరవై తొమ్మిది వందలు, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వందలు, అరవై తొమ్మిది వందలు, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వందలు, రైట్.
పత్తి కుమార్ మరి
అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వందలు, అరవై తొమ్మిది వందలు, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వందలు, దా సానా.
వాళ్ళు వాళ్ళు ఏం ఇలా కొనా చెప్తే చేసిన నేను.
అరవై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వందలు,
ఉట్టికి ఉండరా అట్రా.
మీ పార్ట్నర్ చేయక కొంటలేడు ఇవాళ.
అరవై తొమ్మిది వందలు,
పదే అనుకో.
పది, పది, పది రూపాయలు, యాభై,
అన్న బాధపడతాను యాభై
అబ్బో,
యాభై, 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 యాభై,
ఇప్పుడే మోసం చేసి నేను. మీరు బాధపడేందుకు అంత
అరవై, డెబ్బై, ఎనభై, ఏడు వేలు, ఏడు వేలు రూపాయలు, ఏడు వేలు
ఏడు వేలు కదా.
మనోడే, ఇద్దరు మనోళ్ళే.
రూపాయలు, ఏడు వేలు రూపాయలు, ఏడు వేలు రూపాయలు, ఏడు వేలు,
ఏడు వేలు అంటే నాకు ఉండాలి.
నేను కూడా ఇద్దరు, మీరు ఇద్దరు అంటే ధైర్యం వస్తుంది.
నీకు అంత ధైర్యమే లేదు. వైకుంఠం రాజు. ఏడు వేలు అనుకో.
ఏడు వేలు రూపాయలు.
వినోద్ సేన్ కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఇప్పటివరకు డైరెక్ట్ పర్చేజ్ ఏప్రిల్ నుంచి ఇప్పటివరకు డైరెక్ట్ పర్చేజ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఒక వేల క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది. సీసీఐ ద్వారా వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల దాదాపు ఒక లక్ష ఇరవై వేల క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది ఈ రోజు వరకు. ప్రైవేట్ రేట్ వచ్చేసి ఈ ఈ సీజన్లో డెబ్బై అంటే ఏడు వేల రెండు వందల రూపాయలు పలికింది. సీసీఐ వచ్చేసి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయల దాకా మద్దతు ధర వచ్చింది. మొత్తానికి సీజన్లో సీసీఐకి రైతులు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ పర్చేజ్ తక్కువగా ఉన్నందువలన సీసీఐ కొనుగోలు పెరగడం వలన రైతులందరూ కూడా సీసీఐలో కొని అమ్ముకొని మద్దతు ధర పొందడానికి సుముఖంగా ఉన్నారు కాబట్టి రైతులందరూ కూడా సీసీఐకి వస్తున్నారు. అదేవిధంగా ఈ సీజన్ ఇంకా దాదాపుగా మా జనవరి ఫిబ్రవరి వరకు కూడా సీసీఐ కొనుగోలు ఉంటాయి. రైతులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తారు.
ఇప్పుడు మునుపటికి ఇప్పటికి తేడా బాగున్నదా సార్? పాతకు ఇప్పటికి కొనుగోలు ఎలా ఉన్నాయి?
ఏంది?
పాత సీజన్ కొనుగోళ్ళకు ఈ సీజన్ కొను.
పాత సీజన్ అంటే ప్రైవేట్ ఎక్కువ ఉంది కదా, రెండు లక్షల చీరలు కొన్నారు. అచ్చా.